నమస్తే, నా పేరు Meher Kushal, traditional fitness expert. ఈ వీడియోలో మనం బిగినర్స్ చేసే yoga asanas గురించి తెలుసుకుందాం. సో బిగినర్స్ చేయాల్సిన మొట్టమొదటి ఆసనం తాడాసనం. ఈ ఆసనంలో రెండు చేతులు ఇలా తలపైన ఇంటర్లాక్ చేసుకోవాలి. నిదానంగా శ్వాస తీసుకొని మీ శరీరాన్ని ఎంత వీలైతే అంత పైకి స్ట్రెచ్ చేయాలి. మీ బాడీని పూర్తిగా మీ టోస్ పైన బ్యాలెన్స్ చేయగలగాలి. వీలైనంత పైకి స్ట్రెచ్ చేయాలి. ఇక్కడ హోల్డ్ చేయాలి ఒక twenty seconds, thirty seconds, up to one minute వరకు హోల్డ్ చేయాలి. ఆ తర్వాత నిదానంగా శ్వాస వదులుతూ కిందికి దించాలి. సో దీన్ని తాడాసన అని అంటారు. ఈ ఆసనంలో బాడీ పూర్తిగా స్ట్రెచ్ అవుతుంది. మన శరీరంలో ఉన్న మజిల్స్ అండ్ నర్వ్స్, కండరాలు మరియు నరాలు బాగా సాగుతాయి. సో అలా సాగడం వల్ల పైనుండి కిందికి, కింది నుండి పైకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అవుతుంది. అండ్ బాడీలో ఉన్న స్టిఫ్నెస్ అంతా తగ్గుతుంది. సో చాలామంది ఇవాళ మనం ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉండడం వల్ల పొద్దున్నుండి రాత్రి వరకు కూర్చొని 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 మన బాడీ అనేది టైట్గా స్టిఫ్గా తయారైపోతుంది. సో ఎప్పుడైతే ఈ తాడాసనలో ఇలా పూర్తిగా స్ట్రెచ్ చేస్తామో ఆ టైట్నెస్ అనేది పోయి బాడీ లూజ్గా, ఫ్రీగా, ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. నెక్స్ట్ మనం చేయబోయే రెండవ ఆసనం అర్ధ చక్రాసనం. దీనికోసం మీ రెండు చేతులు ఇలా మీ లోవర్ బ్యాక్ పైన పెట్టుకోవాలి. నిదానంగా శ్వాస తీసుకొని ఛాతి వెడల్పు చేసి నిదానంగా వెనకాల వైపు బాడీని స్ట్రెచ్ చేయాలి. సో ఇలా ఎంత వీలైతంత మీ బాడీని బెండ్ చేయాలి. ఈ పొజిషన్లో హోల్డ్ చేయాలి ఒక ట్వంటీ సెకండ్స్, థర్టీ సెకండ్స్. మీకు ఎంతసేపు వీలైతే అంతసేపు హోల్డ్ చేయాలి. నిదానంగా సెంటర్లోకి రావాలి. సో దీన్నే అర్ధ చక్రాసనము అని అంటారు. సో ఈ ఆసనం చేయడం వల్ల వెన్నుముక బలంగా తయారవుతుంది. ముఖ్యంగా ఎవరికైతే బ్యాక్ పెయిన్ ఉందో వాళ్ళకి బ్యాక్ పెయిన్ క్యూర్ అవుతుంది. అండ్ ఎవరికైతే బ్యాక్ పెయిన్ లేదో వాళ్ళకి లైఫ్ లాంగ్ బ్యాక్ పెయిన్ రాదు. అండ్ బ్యాక్ పెయిన్ ఒకటనే కాదు, ఈ ఆసనాలు మనకి ముఖ్యంగా ఛాతి బాగా వెడల్పు అవుతుంది. సో చెస్ట్ బాగా ఎక్స్పాండ్ అవ్వడం వల్ల ఎక్కువ ఆక్సిజన్ ఇంటేక్ అనేది అవుతుంది. మన హార్ట్ మజిల్స్ బాగా స్ట్రెచ్ అవుతాయి. హార్ట్కి కూడా చాలా మంచిది ఈ ఆసన. అండ్ బిగినర్స్ చాలా ఈజీగా చేయగలిగే ఆసనము.
మనం చేయబోయే మూడవ ఆసనం అర్ధ కటి చక్రాసనం. సో కటి అంటే వేస్ట్, అర్ధ చక్రం అంటే హాఫ్ వీల్. సో దీన్ని ఇంగ్లీష్లో లాటరల్ ఆర్క్ పోజ్ అని అంటారు. సో ఎలా చేయాలి? రెండు కాళ్ళు కలపాలి. నిదానంగా మీ కుడి చేతిని పైకి లేపాలి. శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ సైడ్కి బెండ్ చేయగలగాలి. సో ఇలా మీ బాడీకి వీలైనంత బెండ్ చేసి బాడీ పోస్టర్ని హోల్డ్ చేయాలి. సో ఇక్కడ కొన్ని సెకండ్స్ ఉన్న తర్వాత నిదానంగా సెంటర్లోకి వచ్చి చేయి దించాలి. ఇప్పుడు సేమ్ అలాగే ఆపోజిట్ సైడ్ కూడా చేయాలి. ఆపోజిట్ హ్యాండ్ లేపాలి. సో పై చేతు పైకి లేపినప్పుడు ఈ భాగాన్ని అంతా ఎంత వీలైతే అంత పైకి లాగాలి. నిదానంగా శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు సైడ్ బెండింగ్ చేయాలి. సో ఇక్కడ ప్రాపర్గా ఆసన చేస్తున్నప్పుడు ఎక్కడ ఎఫెక్ట్ పడుతుందో ప్రాపర్గా గమనించాలి. మెల్లిగా సెంటర్లోకి రావాలి. సో ముఖ్యంగా మీకు ఈ సైడ్స్ పైన చాలా బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సైడ్ ఫ్యాట్ తగ్గడానికి, మన బాడీ ప్రాపర్ షేప్లోకి రావడానికి ఈ ఆసన బాగా పనిచేస్తుంది. అండ్ సైడ్స్ అనే కాదు, మన లోపల ఉన్న అవయవాలు, ఈ డైజెస్టివ్ ఆర్గన్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఎప్పుడైతే మనం ఇటు సైడ్ బెండ్ చేస్తామో ఇటు సైడ్ ఉన్న అవయవాలు ప్రెస్ అవుతాయి, ఇటు సైడ్ ఉన్న అవయవాలు స్ట్రెచ్ అవుతాయి. At the same time opposite bend చేసినప్పుడు ఇటు సైడ్వి ప్రెస్ అవుతాయి, ఇటు సైడ్వి స్ట్రెచ్ అవుతాయి. సో అలా ప్రెస్సింగ్ స్ట్రెచ్చింగ్ ప్రెస్సింగ్ స్ట్రెచ్చింగ్ అవ్వడం వల్ల లోపల ఉన్న అబ్డామినల్ ఆర్గన్స్, డైజెస్టివ్ ఆర్గన్స్ అన్నీ బాగా యాక్టివేట్ అవుతాయి. సో ఇది చాలా సింపుల్ ఆసన, ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా చాలా మంచి ఎఫెక్ట్గా ఉండే ఆసన. బిగినర్స్ అందరూ ఈజీగా చేయగలిగే ఆసనం. నెక్స్ట్ మనం చేయబోయే ఆసనం ఉత్కటాసనం. దీన్నే ఇంగ్లీష్లో చైర్ పోజ్ అని కూడా అంటారు. చాలా ఈజీ ఆసనం, కానీ హోల్డ్ చేయడం చాలా కష్టం. సో ఈ ఆసనము అందరూ చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే నీ పెయిన్స్ ఎవరికైతే ఉన్నాయో, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి, మిగతా వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. సో రెండు చేతులని ఇలా పైకి చాచాలి. నిదానంగా శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు కింద కూర్చోవాలి ఇలా. సో ఎలాగైతే కుర్చీలో కూర్చుంటామో అదే విధంగా కూర్చోవాలి. ఇలా కొద్ది క్షణాలు ఒక ten seconds twenty seconds hold చేయగలగాలి. నిదానంగా మళ్ళీ సెంటర్లోకి రావాలి.
సో దీన్నే ఉత్కటాసనము అని అంటారు. సో ఈ ఆసనం చేయడం వల్ల మన తొడలలో మంచి బలం పెరుగుతుంది. తొడలు, కీళ్ళు, పిక్కలు, సో లెగ్ మజిల్స్ అన్నీ స్ట్రాంగ్ అవుతాయి. అదే కాకుండా సో లెగ్ మజిల్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. సో అదే కాకుండా మనం ఈ ఆసనంలో ఎప్పుడైతే రెండు చేతులు పైకి బాగా స్ట్రెచ్ చేస్తామో ఆ స్ట్రెచ్ చేసినప్పుడు మన బ్యాక్ బోన్ కూడా బాగా స్ట్రెచ్ అవుతుంది, షోల్డర్స్ కూడా బాగా స్ట్రెచ్ అవుతాయి. సో లెగ్ మజిల్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి. అదే కాకుండా ఎప్పుడైతే ఈ ఆసనంలో మనం రెండు చేతులు పైకి చాచుతామో, సో ఇలా పైకి స్ట్రెచ్ చేసినప్పుడు మన బ్యాక్ బోన్ అనేది బాగా స్ట్రెచ్ అవుతుంది, షోల్డర్స్, హ్యాండ్స్ కూడా ప్రాపర్గా స్ట్రెచ్ అవుతాయి. సో అలా స్ట్రెచ్ అవ్వడం వల్ల మన అప్పర్ బాడీకి కూడా మంచి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఆసన గురించి తెలుసుకుందాం. అందరూ బిగినర్స్ అందరూ చేసే చాలా చాలా ఈజీ ఆసన, దీన్నే కటి చక్రాసన అని అంటారు. సో కటి అంటే వేస్ట్, చక్రం అంటే వీల్. అంటే మన వేస్ట్ రీజన్ని చక్రం లాగా అటు ఇటు తిప్పాలి. సో ఎలా చేయాలో చూడండి. కాళ్ళ మధ్యలో గ్యాప్ ఇవ్వాలి. సో ఎంత గ్యాప్ ఇవ్వాలి? షోల్డర్ లెవెల్ గ్యాప్ ఇవ్వాలి. కాళ్ళ మధ్యలో షోల్డర్ లెవెల్ గ్యాప్ అనేది ఇవ్వాలి. రెండు చేతులు ఇలా ముందుకి స్ట్రెచ్ చేయాలి. సో ఇలా ముందుకి స్ట్రెచ్ చేయాలి. ఆ తర్వాత శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ నిదానంగా వెనక్కి స్ట్రెచ్ చేయాలి. సో శరీరాన్ని ఇలా వెనక్కి స్ట్రెచ్ చేసి మీ వెనక ఉన్న బొటని వేలిని చూడాలి. ఇలా కొద్ది క్షణాలు హోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ సెంటర్లోకి రావాలి. ఆ తర్వాత ఆపోజిట్ సైడ్ ట్విస్ట్ చేయాలి. సో ఇలా మీ వెన్నుముకని పూర్తిగా ట్విస్ట్ చేయగలగాలి. ఇలా కొద్ది క్షణాలు హోల్డ్ చేసిన తర్వాత సెంటర్లోకి వచ్చి రిలాక్స్ అవ్వాలి. సో దీన్నే కటి చక్రాసన అని అంటారు. సో ఈ ఆసనంలో మన వేస్ట్ రీజన్ బాగా ట్విస్ట్ అవుతుంది అండ్ మన బ్యాక్ బోన్ కూడా ప్రాపర్గా ట్విస్ట్ అనేది అవుతుంది. సో అలా ట్విస్ట్ అవ్వడం వల్ల బ్యాక్ పెయిన్ తగ్గుతుంది, బ్యాక్ స్టిఫ్నెస్ పోతుంది, సైడ్స్లో పొట్ట భాగంలో ఉన్న ఎక్స్ ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా తగ్గుతుంది అండ్ ఓవరాల్గా బాడీ అనేది మంచి షేప్లోకి వస్తుంది. సో ఇవి ఒక బిగినర్ చేయాల్సిన ఐదు సింపుల్ asanas. సో ఈ ఐదు ఆసనాలు ఎవరైనా చేయొచ్చు, చాలా చాలా సింపుల్ asanas. సో ఎన్ని సెకండ్స్ హోల్డ్ చేయాలి, ఎంతసేపు హోల్డ్ చేయాలి అన్న డౌట్ మీకు ఉండొచ్చు. సో అది మీ కెపాసిటీ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఒక్కో ఆసనము కొందరు టెన్ సెకండ్సే హోల్డ్ చేయగలుగుతారు, కొందరు ట్వంటీ సెకండ్స్ చేయగలుగుతారు, కొందరు థర్టీ సెకండ్స్ చేయగలుగుతారు. అది మీ కెపాసిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మినిమం అట్లీస్ట్ ఒక్కొక్క ఆసనం కనీసం ఒక థర్టీ సెకండ్స్ అయినా హోల్డ్ చేసే కెపాసిటీని తెచ్చుకోండి. సో అప్పుడే ఆ ఆసనం యొక్క ప్రాపర్ బెనిఫిట్ అనేది మీకు లభిస్తుంది. సో ఆసనంలో ఇంకో విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే, ఆసనంలో ఉన్నప్పుడు బ్రీతింగ్ అనేది చాలా నార్మల్గా ఉండాలి. సో ఆసనం నుండి వెళ్ళేటప్పుడు, ఆసనం నుండి బయటికి వచ్చేటప్పుడు చాలా స్లోగా వెళ్ళాలి, స్లోగా రావాలి. అండ్ బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉండాలి. ప్రాపర్ పోస్చర్ అనేది మెయింటైన్ చేయగలగాలి. సో ఇవి బిగినర్స్ చేయాల్సిన యోగాసనాస్. ఇవి డైలీ మీ ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోండి, మంచి ఆరోగ్యాన్ని పొందండి. గుర్తుపెట్టుకోండి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్నట్టు హమ్ ఫిట్తో ఇండియా ఫిట్.